అందరికీ హాయ్. ఈ వీడియోలో మామిడికాయ పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దామా. ఈ మామిడికాయ పులిహోర చాలా రుచిగా ఉంటుంది. ఐదు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ఈ మామిడికాయ పులిహోర చిన్న పిల్లలైనా పెద్దోళ్ళైనా సరే చాలా ఇష్టంగా అయితే తింటారు. మా సైడు దొమ్మ మామిడికాయలు అనేసి దొరికాయి. నేను వాటిని మామిడికాయ పులిహోరను అయితే చేసుకున్నాను. ఈ మామిడికాయలు ఇప్పుడు పులుపుగా కూడా ఉంటాయి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోనైతే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. వీడియోనైతే స్కిప్ చేయొద్దండి. ఐదు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు రైస్ని అయితే ఉడికించుకొని ఇలా పళ్ళెంలో వేసి చల్లగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ కొంచెం రైస్ని అయితే తీసుకున్నాను కదా, ఆ రైస్కి మీడియం సైజు మామిడికాయ అయితే సరిపోతుంది. వాటిని పొట్టు తీసుకొని ఇలా పేస్టులా తురుముకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఇందులోకి రెండు స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఇందులోకి ఆయిల్ వేడయ్యాక కొంచెం ఆవాలని, ఒక స్పూన్ మినపగుడ్లని, అలాగే కొంచెం పల్లీలు, శనగపప్పును వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి దంచుకొని కొంచెం అల్లం ముక్కలను అయితే వేసుకోవాలి. ఇలా పప్పులన్నీ ఫ్రై చేసుకోవడం వల్ల పులిహోరలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. పచ్చిగా అలా కలిపేసి వేసేస్తే టేస్ట్ అనేది బాగోదు. ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిరపకాయలు, అలాగే రెండు ఎండుమిరపకాయలను కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకుని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం తురిమి పెట్టుకున్నాం కదా మామిడికాయ పేస్ట్ని అయితే వేసి బాగా కలుపుకోవాలి. మనం తురిమి పెట్టుకున్నాం కదా ఈ మామిడికాయ పేస్ట్ని డైరెక్ట్గా రైస్లో అయినా కలుపుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం రైస్ని తీసుకున్నాను కదా, మామిడికాయ తురుమునైతే పోపులో వేసేసాను డైరెక్ట్గా. ఇలా కలుపుకున్న వాటిలోకి రుచికి సరిపడ సాల్ట్ని, కొంచెం పసుపుని, అలాగే ఇంగువని కూడా కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలపాలి. ఇలా బాగా కలుపుకోవడం వల్ల పసుపు పచ్చివాసన అనేది పోతుంది. ఇలా బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఉడికించి పెట్టుకున్నాం కదా ఆ రైస్ని ఇందులోకి వేసుకోవాలి. రైస్ మొత్తం వేసుకున్నాక పులుపు అంతా బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక సాల్ట్ సరిపోకపోతే వేసుకోండి, నాకైతే వేసుకునేది సరిపోయింది. ఇంతేనండి, మామిడికాయ పులిహోర రుచిగా అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ మామిడికాయ పులిహోరని ఒక ప్లేట్లోకి వేసి తినుకోవడమే, అంతే. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.